నెల్లూరు నగరంలోని జైమ్స్ గార్డెన్లో లో శ్రీరామనవమి వేడుకలను శ్రీనివాసులు నాగేంద్ర ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు కార్యక్రమానికి పోకల రవి జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గురుగుల కిషోర్ నూనె మల్లికార్జున యాదవ్ నేతాజీ సుబ్బారెడ్డి తదితరులు హాజరయ్యారు సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా సాగింది అనంతరం రెండు మంది భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు కార్యక్రమంలో బాపరెడ్డి బల్లం హరిప్రసాద్ కొండ శ్రీనివాసులు రెడ్డి మాధవ్ వంశీ కృష్ణ పాల్గొన్నారు హిందువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు ఈరోజు నలభై ఐదవ డివిజన్లో శ్రీనివాసులు గారు నాగేంద్ర గారు ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా శ్రీరామ నవం సందర్భంగా ఇక్కడ శ్రీవారి రాముల వారి కళ్యాణం జరిపిస్తున్నారు అందులో భాగంగా ఈ డివిజన్ నాయకులు సుధామాధవ్ గారు ఇక్కడ ఇన్వైట్ చేయడం వల్ల యూని మల్లికార్జున మేమందరూ ఇక్కడికి రావడం జరిగింది సుపరిపాలన అందించడమే శ్రీరాముని లక్షణం సమస్త జీవకోటిని సమన్యాయంతో చూడగల శక్తి శ్రీరామునికి ఉందని మన పురాణాలు చెప్తుంది హిందువుల బంధుత్వానికి ఆదర్శానికి ప్రతీక మా యుగపురుషుడు శ్రీరాముడు అని చరిత్ర తెలుపుతుంది వాల్మీకి గారు కోరినట్టుగా శ్రీరామ రాజ్యం స్థాపించే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది ప్రజలందరికీ సమన్యాయం జరిగేటట్టుగా లేమి శబ్దం వినపడకుండా శుపరిపాలన అందేటట్లు మన కూటమి ప్రభుత్వం ప్రయాణిస్తుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా వారి కోరికలు సఫలీకృతమై సుఖశాంతంతో వారి మరొకసారి కోరుకుంటూ శ్రీరామనామ శుభాకాంక్షలు తెలియజేస్తుంది అందరికీ నమస్కారం ఈరోజు జేమ్స్ గార్డెన్లో జనసేన నాయకుడు మాధవ్ గారు నాగేంద్ర గారు శ్రీనివాసులు గారు వాళ్ళ సారథ్యంలో జేమ్స్ ఖాతంలో సీతారామ కళ్యాణం జరగడం చాలా ఆనందదాయకం కనులకు ముందుగా చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు వాళ్ళకి ముఖ్యంగా కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం అదేవిధంగా రాష్ట్ర ప్రజలు అందరూ సుభిష్టంగా ఉండాలని ఆ శ్రీరామచంద్రుని వేడుకుంటున్నాం